TV999 news కి స్వాగతం. మునుగోడు మండల పలివెల గ్రామంలో జాగృతి ప్రాజెక్టులో భాగంగా ఎల్డీసీ దేశపాండే మరియు బాయర్ క్రాప్ సైన్స్ కంపెనీ ఆధ్వర్యంలో రైతులకు పత్తిలో వచ్చు గులాబీ రంగు పురుగు యొక్క యాజమాన్యం గురించి రైతులకు వివరించడం జరిగింది. అదేవిధంగా రైతుల యొక్క పత్తి పంటను గమనించడం జరిగింది. సహాయ వ్యవసాయ అధికారి ఎల్లయ్య, మండల వ్యవసాయ అధికారి శ్రీనివాస్, ఎల్డీసీ కంపెనీ ప్రతినిధి Chitimalli Akhilesh, Bayer crop science manager D Lakshminarayana, వ్యవసాయ విస్తరణ అధికారి అఖిల్ దేశ్ పాండే, ప్రతినిధి పి మునేష్, పావని స్వామి మరియు రైతులు రమేష్, మల్లేష్, ప్రవీణ్ కుమార్, లింగస్వామి, ఈదా సుమారు 150 రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 150 మంది రైతులకు ఉచితంగా 8 చొప్పున లింగాకర్షక బుట్టలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు మునేష్. నేను దేశపాండే ఫౌండేషన్లో పియూ మేనేజర్ చేస్తున్నా, అంటే ప్రొడక్షన్ యూనిట్ మేనేజర్గా చేయడం జరుగుతుంది. సో దేశపాండే ఫౌండేషన్ భాగంగా పత్తికి సంబంధించిన మెలకువలు కానీ, సూచనలు కానీ, సలహాలు కానీ ఇచ్చుకుంటూ ఒక పత్తి సస్య రక్షణ కోసం, తర్వాత పత్తి యొక్క దాంట్లో ఉన్నటువంటి చీడపీడల నివారణ కోసం మా యొక్క దేశపాండే ఫౌండేషన్ బెటర్ కాటన్ అనేది వర్క్ చేస్తుంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు మన ఎల్డిసి తరపు నుంచి ఏంటంటే లింగాకర్షణ బుట్టలు ఏదైతే గులాబీ రంగు పువ్వు మన పురుగు ఏదైతే ఉంటుందో దాని నివారణ చర్యలకై ఎల్డిసి వారితో సహకారంతో లింగాకర్షణ బుట్టలు అనేది పలివెల గ్రామంలో మునుగోడు మండలంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క బుట్టల ద్వారా రైతులు తమ తమ ఒక పొలంలో ఈ యొక్క బుట్టలు పెట్టడం ద్వారా పురుగు యొక్క ఉధృతిని తెలుసుకొని దాని తగ్గట్టుగా మందులు వాడుకుంటూ పంట దిగుబడి పొందే విధంగా ఈ యొక్క లింగాకర్షణ బుట్టలు అనేది ఉపయోగపడుతుంది. ఈ యొక్క మంచి అవకాశాన్ని ఎల్డీసీ వారు అండ్ దేశపాండే ఫౌండేషన్ వారు పలివెల ఉన్నటువంటి గ్రామస్తులకు, రైతన్నలకు కూడా మంచి సహకారంగా నిలిచిందని సో ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఇలాగే అందరూ కూడా మంచి ఒక సమయాన్నటువంటి పద్ధతులు కానీ, తర్వాత ఇలాంటి యొక్క మంచి మెలకువలు కానీ నేర్చుకోవాలని, సో దేనికైనా కానీ మా యొక్క ఫౌండేషన్ ముందస్తుగా ఉండి మీకు సహాయ సహకారిగా ఉంటుందని ఈ యొక్క సభముఖంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రేక్షకులు, సో నా పేరు లక్ష్మీనారాయణ. నేను బేయర్ క్రాప్ సైన్స్లో తెలంగాణలో టెరిటరీ మేనేజర్ చేస్తున్నాను. సో ఈరోజు పలివేల గ్రామంలో మన దేశపాండే అండ్ ఎల్డీసీ, అదేవిధంగా మేము బేయర్ తరఫున సో కొలాబరేటివ్గా ఒక పత్తిలో గులాబీ రంగు పురుగుపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 120 నుంచి 150 మంది రైతులు పాల్గొన్నారు. సో ఈ రోజు యొక్క మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా మన తెలంగాణలో పత్తి అనేది వరి తర్వాత ప్రధానమైన పంట. సో పత్తిలో గులాబీ రంగు పురుగు మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇది సరైన టైం. పత్తి పంట సుమారుగా 50 నుంచి 60 రోజుల టైంలో ఉంది. కాబట్టి ఈ యొక్క గులాబీ రంగు పురుగు మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు పొంది రైతులు కూడా మంచి ప్రాఫిట్ పొందే అవకాశం ఉంది. కాబట్టి దాని గురించి వివరించడం జరిగింది. పత్తి గులాబీ రంగు పురుగు నివారణ కొరకు కంపల్సరిగా ప్రతి ఒక్క పత్తి రైతు ముందుగా 3 నుంచి 4 కెమికల్ స్ప్రే చేసుకోవాలి. అందులో ప్రొఫెనోపాస్ ఒకసారి, ఇంకొక 15 రోజులాగి క్లోరోపైరిపాస్, అదేవిధంగా ఒక 15 రోజులు 20 రోజులు గ్యాప్ ఇచ్చి కొరాజిను, అదేవిధంగా ఇంకొక 15 రోజులకి ప్రొక్లేమ్, ఇలా ఒక 3 నుంచి 4 సార్లు స్ప్రే చేసుకున్నట్లయితే పత్తిలో గులాబీ రంగు పురుగును ఈజీగా మనం నివారించవచ్చు. ముఖ్యంగా గుడ్డు దశ, లార్వా దశ మనం నివారించాలి. తద్వారా ఏంటంటే ఈ యొక్క జీవిత చక్రాన్ని మనం కంట్రోల్ చేసి పురుగుల సంతతి అనేది పెరగకుండా నివారించవచ్చు. తద్వారా ఏంటంటే పత్తి రైతులు మంచిగా దిగుబడులు పొంది మంచిగా ప్రాఫిట్ పొందే అవకాశం ఉంది. సో సుమారుగా తీసుకున్నట్లయితే పత్తి అయిపోయిన తర్వాత చాలామంది రైతులు కూడా పత్తి కట్ట అనేది డిసెంబర్ నవంబర్ కల్లా తీయమని చెప్తున్నాం, కానీ ఎవరు కూడా తీయట్లేదు. తద్వారా ఏంటంటే ఈ గులాబీ రంగు పురుగు అనేది నెక్స్ట్ ఇయర్కి ఏదైతే జూన్లో వేసే పత్తి పంటకు కానీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పత్తి రైతులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే పత్తి అనేది పత్తి తీత అయిపోయిన తర్వాత డిసెంబర్ నవంబర్ కల్లా పత్తి కట్ట మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత రోటోవేటర్ కానీ ష్రెడ్డర్ కానీ కలేదున్ని ఆ మిషనరీ ఎక్విప్మెంట్ ద్వారా పత్తి కట్టిన భూమిలోని కలేదున్ని తద్వారా భూమి యొక్క బలం పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా డిసెంబర్ కల్లా పత్తి కట్ట మొత్తం ఎట్టి పరిస్థితుల్లో ఉంచకుండా పత్తి చేనులో పత్తి మొత్తం రోటోవేటర్ షెడ్డర్ ద్వారా ఉపయోగించి పల్వరైజ్ చేసుకొని తద్వారా నెక్స్ట్ వచ్చే జూన్కి ఎటువంటి పురుగు రాకుండా మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను.